Hi friends, welcome to Sri Lakshmi Vinayaka Silks Dharmavaram. Present మన ముందుకైతే సరికొత్త చీరలు వచ్చేసాయండి.
అవేవంటే ధూప దివ్య అలంకరణ చీరలండి. ఈ చీరలు చాలా అంటే చాలా అందంగా ఉంటాయండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి.
బర్త్డే పార్టీస్కి, ఫంక్షన్స్కి చాలా అంటే చాలా గ్రాండ్గా కనిపిస్తాయండి ఈ శారీస్. వీటి యొక్క కాస్టు, వీటి ఫుల్ డీటెయిల్స్ ఏమన్నా తెలుసుకోవాలనుకుంటే వీడియోలో కింద ట్రోల్ అయ్యే నెంబర్లకు కాంటాక్ట్ అవ్వండి. వీటి యొక్క ఫుల్ డీటెయిల్స్ మీకు అందిస్తామన్నమాట.
అలాగే ఇందులో సేమ్ కలరు సేమ్ ప్యాటర్న్ ఇన్ని చీరలు ఉన్నాయండి. ఎప్పుడైనా ఫంక్షన్స్కి ఫ్రెండ్స్ అందరూ కలిసి ఒకటే శారీ కట్టుకోవాలనుకుంటారు కదండి, అలాంటి వాళ్ళు ఈ శారీస్ తీసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంటాయండి.